హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? కట్టెలకైతే వచ్చినాము. వాళ్ళిద్దరైతే కట్టెలు ఇరగదీస్తూ ఉన్నారు వెనకాల. మా వదిన మా తమ్ముడు భార్య అనమాట. ఆ అమ్మాయి మా తమ్ముడు భార్య. ఇక్కడ మా వదిన ఎక్కడో ఉంది చెట్లల్లో. వచ్చినామంతా బాగానే ఉందిలే, కానీ నేనేదో మీకు వీడియో తీద్దామని అయితే తీస్తున్నా. ఇక్కడ చూడండి, ఓరి నాయనో వర్షం వస్తుంది, ఏం చేయాలన్నా ఏమో, నా సెల్లు తడిసిపోతుందేమోనంటే ఏ తడిస్తే తడిసిందిలే అంటున్నారు వీళ్ళు. ఎంత పెద్ద కొండకు వచ్చామో. ఇంతకుముందు కూడా నేను ఇక్కడే వచ్చి కట్టెలు తీసేదానిలే. ఇక చూడు మా వదిన ఏదో అంటుంది. ఓ వదిన వినపడట్లేదు, ఏమంటున్నావో? అది చూడు సెల్లు నానిపోతుంది, సెల్లు నానిపోతుంది, అప్పుడు డబ్బులు వేస్ట్ అవుతాయి కదా, వెంటలోనే సెల్లు ఇంటికాడ పెట్టుకుంటారా, ఏం వీడియో దీనికి వచ్చినామని అంటున్నారు వీళ్ళైతే. చూడు
నమస్తే నమస్తే, వీడియో తీసుకుంటుంది.
వాన రాదు ఏం రాదు రా అని వీళ్ళు ధైర్యంగా చెప్తున్నారు. ఇక్కడంతా మేము తిరిగి కట్టెలు తీసిందే. చూస్తారా ఎంత పెద్ద అడవికి వచ్చామో దేవుడా. పులులు, సింహాలు, ఎద్దులు, మేకలు అన్నీ ఈ గుంత దగ్గరికి వచ్చి నీళ్ళు తాగేదన్నమాట. చూడండి వాళ్ళేమో చొక్కలు వేసుకోలేదు, నేనైతే చొక్క వేసుకున్నా. మళ్ళీ రేపు షూటింగ్కి వెళ్తే ఎక్కడన్నా కంపగింప గీరినా కూడా చేతిలోకి బాగుండదు కదా అనేసి నేనైతే చొక్క తొడుక్కున్నా. నేను వీడియో తీయడానికే ఉన్నా అనమాట. ఏం కాదులే, నాలుగు కట్టెలు అంతే, గబగబ తీసేస్తలే, అలవాటులే కట్టెలు తీయడం పెద్ద విషయమే ఏంటి మాకు. చూడండి నేను సిటీలో ఉన్నా కానీ ఇన్ని కట్టెలు తీసినా, మా తమ్ముడు భార్య కట్టెలు చూడు, అది అందులో చిగురేస్తుంది కట్టె ఒకటి. మా వదిన చూడు చినుకులు పడుతున్నాయి, అందుకు నేను ఇలా నేనే ఎక్కువ తీసిన వీడియో తీస్తున్నా కూడా కదా. ఏదేమైనా కానీ పని బిడ్డ పని బిడ్డేనబ్బా, అన్నీ చేస్తుంది. సీరియళ్ళు, సినిమాలు, కట్టెలు, గడ్డి, పేడ, పాలు, ఇంకన్నీ ఆల్మోస్ట్ పనులన్నీ చేస్తాను నేను. మోపేసుకొని చూపిస్తాం. అమ్మయ్య తడిసిన కట్టెలు కాబట్టి భలే బరువు ఉన్నాయి అయ్యా, మెరుస్తుంది, ఉరుముతుంది, భయం అవుతుంది. భలే బరువు ఉన్నాయి తడిసిన కట్టెలు కదా ఇవి. ఈ కాలంలో కట్టెలు తీయనోళ్ళు లేరు, పొలం పని చేయనోళ్ళు లేరు, గొడ్ల సేవ చేయనోళ్ళు ఎవ్వరు లేరు, అందరు చేస్తారు. కానీ నేను స్పెషల్ ఎలా అంటారేమో అన్నీ పెడుతున్నా కాబట్టి యూట్యూబ్లో. కట్టెలకు పోయింది, గడ్డికి పోయింది, పేడెత్తేది అన్నీ యూట్యూబ్లో పెడుతున్నా కాబట్టి మీరు చూడండి. అందరు చేస్తారులే, నేను కాదనట్లేదు. నాకు కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి, ఏమంటారు?
చూసారా కట్టెలు ఎంత బరువు ఉన్నాయి నిజంగా. తడిసిన కట్టెలు కాబట్టి సగం కొండ నుంచి వచ్చాం. ఇక్కడ కొండ ఉందనే కానీ కట్టెలు అంత ఈజీగా దొరకదు. పనులు లేనప్పుడు ఊరు ఊరంతా కదులుతారు కట్టెలకు, అందుకు కట్టెలు దొరకట్లేదు. సరేనా అమ్మయ్య. పిట్టలు కాల్చుకునే కట్టెలు అనుకుండేరు మా అత్తళ్ళు. పాపం ఇలాంటి కట్టెలు ఉంటేనే వాళ్ళకి చేతనయ్యేది. అంటే మనం పెద్ద పెద్ద కట్టెలు తీసుకుపోయినా కూడా వాళ్ళు గొడ్డలతో నరుక్కోలేరు. అందుకని నేనే ఒక ఐడియా చేసి మంచిగా ఈ కట్టెలు అయితే ఏరుతున్నా. ఎందుకంటే వాళ్ళకు పెద్ద పెద్ద కట్టెలు తీసుకెళ్ళినా కూడా వాళ్ళు పాపం ముసలోళ్ళు కదా, నరుక్కోలేరు. అందుకే నేనైతే మోయినంగా బందడి కట్టెలు అనేసి వర్షానికి ఈ కట్టెలు అయితేనే బాగుంటుంది అనమాట. అలా అంటించేసరికి అంటుకుంటాయి వర్షం పడ్డప్పుడు. మనం ఇంక ఏ కట్టెలు తీసినా కూడా అంత అంటుకో, ఇవన్నీ పుల్లలు అవన్నీ ఉంటాయి కాబట్టి మంచిగా అంటుకుంటుంది. అందుకని నేను ప్లాన్ చేసి ఈ కట్టెలు తీసపోతున్నా. అమ్మా మనకి ఎప్పుడు అలవాటు తప్పిపోయింది కాబట్టి అన్నీ అలవాటు చేసుకోవాలి నిజంగా. నేను ఆ సీరియళ్ళల్లో ఏసీ కార్లు, ఏసీ రూములు అలా కాకుండా ఇది కూడా ప్లాన్ చేసుకోవాలి. అవి మా వదిన కట్టెలు, ఇవి నా కట్టెలు. ఇంకా తర్వాత మా తమ్ముడు భార్య కట్టెలు అది ఎక్కడ వేసుకుందో. ముగ్గురం వస్తే మూడు పక్కలు వేసుకుంటున్నాం అనమాట కట్టెలు. మా అత్తోళ్ళు చెప్తూనే ఉన్నారు ఎందుకు లమ్మనంటే, పాపం వాళ్ళకి నేను ఎందుకులే బాధ పెట్టడం అనేసి నేనే వచ్చేసిన. మా అత్త ఏం తిట్టేది కాదు, కొట్టేది కాదులే, అందుకు నేను ఈడో చేసుకుంటున్నా. ఎన్ని ఇన్ని కట్టెలు అయినా కానీ సరిపోతాయి, ఒక సందడి కట్టెలైనా కూడా సరిపోతాయి అనేసి ఇంకా రేపు ఎల్లుండి ఉంటాయి కదా, ఒక రెండు మోపులు తీసుకురావచ్చులే అనేసి నేనే మెల్లగా కట్టెలు తీసుకుంటున్నాను అనమాట. మంచి మంచి వాళ్ళకు కాలే కట్టెలు, వాళ్ళకు అలివయ్యే కట్టెలే నేను తీస్తున్నా. గొడ్డలు తెచ్చుకోలేదులే, గొడ్డలు తెచ్చుకున్నా మా తమ్ముడు భార్యకి ఇచ్చేసిన. అమ్మయ్య ఒక పక్క చినుకులు పడుతున్నాయి, ఏం చేయాలనో ఏమో ఈ కట్టెలు. నాకేమో చెట్ల కింద దూరాలంటే భయం అవుతుంది, ఏ పాములు ఉంటాయో అని. జాన చెట్ల కింద అయితే కంపల్సరీగా, ఇక్కడ జాన చెట్టు ఉంది కదా, వీటి మీద పాములు పచ్చగా కూర్చొని ఉంటాయి, మేస్తుంటాయి. అందుకే నేను భయపడి తొందరగా చెట్ల కిందకి వెళ్ళట్లేదు. అప్పుడు మేము చూసాంలే, తాగుడు తిన్నాం కాబట్టి. ఇప్పుడు నేను అంత సాహసం చేయట్లేదు పాములతోని. ఇంట్లో వచ్చే పాములతోనే సాహసం చేయలేకపోతున్నాను, ఇంక అడవికి వచ్చి నేనేం సాహసం చేసింది వాటితోని. అందుకని వద్దమ్మా మీ మీకు నాకు దోస్తానం అంత కుదరలేదనేసి చెట్ల కిందకి దూరట్లేదు. నేను వీడియో చేయడానికి సరిపోయింది కదా. ఎన్ని కొన్ని కట్టెలు అయితే మస్తు అవుతాయి మాకు. మా అత్త ఏం తిట్టేది కాదు, కొట్టేది కాదు కదా. బా చల్లగా మా వదిన పాము చూసిందంట, నాకు కొట్టమంటుంది. నేను ఇప్పుడే చెప్పాను మీకు పాముల గురించి కూడా, మీకు చెప్తానండి, నేను నిజాలే చెప్తా. కర్ర లేక ఈ కర్ర ఇచ్చింది సంపవేని.
వచ్చింది బేక్క అన్నీ.
నాతో మామూలుగా ఉండదు లాలి, దీన్ని బయటికి తీసుకొస్తుంది, టెన్షన్ పడకు. ఇదో ఇదేనండి పాము అంటే, కనిపిస్తుందా మీకు? ఏ ఏం చేస్తుంది?
అక్క మనం ఆ రోజు చూసింది అయితేనే కదక్క.
ఏ ఎందుకు లాలి ఎట్లా భయపడతావు? దాని అడిపికి వచ్చి మనమే చంపుతున్నాం.
ఏం పామక్క? చూడార్లు ఎట్లా నడకలేటే కొట్టు కొట్టే తల్లే.
అది చూడు, ఏ ఊరుకోవే. నేను ఇప్పుడే చెప్పాను మీకు పాముల గురించి ఏమండి, పాములు ఉంటాయి అందుకు నేను భయపడిపోనంటే పాపం మా వదిన కర్ర కర్రలు చీరుస్తుంటే
సుర్ర కరుతావు.
సుర్ర అంటుందంట. సర్లేదే మీకు చెప్పే కదా నేను పాములు ఉంటాయని. అదే మా వదిన ఈడ ఒక ఎండిపోయిన కర్ర ఉంటే దాన్ని కొట్టనీకపోతే ఈడ ఉందన్నమాట. కాకపోతే పామును కొట్టకూడదు. ఆవిడేం చేసిందంటే ఆవిడ చీలుస్తున్నప్పుడు కర్ర తగిలిందంట దానికి, అదే గొడ్డలి. అందుకు పాపం ఆవిడ భయపడి కొట్టేసే parwathi నాకు భయం అవుతుందంటే ఇంక నేనే, అది ఇంకా బతికే ఉంది, దాన్ని కొట్టు బతకూడదని పాపం భయపడతా ఉంది మా వదిన. ఎందుకు కొడుతున్నానంటే ఆ అమ్మాయి భయపడుతుంది, ఏమనుకోకండి, సారీ పాములు కొడుతున్నావు ఏందని ఏమనుకోకండిలే. మరి ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు ఆ అమ్మాయి భయపడుతుంది, ఇంటికి పోయినా కూడా పాము పొగబట్టి వస్తుందని. ఏం పొగబట్టదు అంటున్నా మాట వినట్లేదు. అందుకని ఈరోజైతే ఒక మూగ జీవాన్ని చంపేసిన మీ మీ నా తరపున మీకు అందరికీ సారీ చెప్తున్నా, సరేనా? మేమే అడవిలోకి వచ్చి దాన్ని చంపడం ఏందని మీరు అనొచ్చు. బా అమ్మాయి భయపడుతుంది అనమాట మా వదిన. ఎక్కువ అయితే కట్టెలు దొరకలేదు, కొన్ని అయినా సార్లు అనేసి కొన్ని తీసుకున్నాం. ఆ అమ్మాయి మోపెత్తుకొని కూడా ఈడో తీస్తుంది, సరేనా? బాయ్. మరి వర్షంలో నా సెల్ తడిసిపోతుంది.